ganesh నిమజ్జనోత్సవం ఇంకా 4-5 రోజులు మాత్రమే ఉన్నది. ఇప్పుడు నిమర్జనం చేసే, హైదరాబాద్లో నిమర్జనం చేసే ఉత్సవ కమిటీలకు, ganesh విగ్రహాలను పెట్టిన అందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ telangana ప్రభుత్వం ఇచ్చిందా, లేదంటే మరి హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం telangana ప్రభుత్వము కొంతమందితో Husain sager చుట్టూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది. ఇక్కడ నిమజ్జనము చేయరాదు, ఈ యొక్క నిమజ్జనోత్సవాలు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ganesh నిమజ్జనోత్సవాలు చేయరాదు అని చెప్పేసి ఫ్లెక్సీలు ట్యాంక్ బండ్ చుట్టూ, Husain sager చుట్టూ కట్టారు. అలాగే అక్కడ అన్నీ కూడా ఇనుప కంచెలు, చుట్టూ కూడా ఇనుప కంచెలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మనిషి కాదు, ఒక 10 ఫీట్ల పైన మరి ఎవరు రాకుండా, ఏ విగ్రహాన్ని తేకుండా అక్కడ ఏర్పాట్లు, ఇనుప కంచెలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఈ యొక్క సాంప్రదాయం. కనీసము ఒక రోజులో ఇది జరిగిపోద్ది. ఒక 3-4 రోజులు దాన్ని ప్రభుత్వము అవన్నీ కూడా వ్యర్థాలు కానీ ఇంకేదన్నా ఉన్నా 3-4 రోజులని అవన్నీ కూడా తీస్తే మనకు వ్యర్థాలన్నీ వెళ్ళిపోయి మళ్ళీ Husain sager నీట్గా ఉంటుంది. ఈ సాంప్రదాయానికి మద్దతు ఇచ్చినట్టుగా ఉంటుంది. ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం మరి ganesh ఉత్సవ కమిటీలు, ganesh విగ్రహారాధకులు మరియు హిందుత్వ సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి ఈ telangana ప్రభుత్వం మీద.